శ్రీమాత్రే నమః. వర్షాకాలంలో నేనైతే కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఎటువంటి పురుగులు, వాసన ఏవి ఇబ్బందులు లేకుండా నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. మీకు ఏదన్నా ఐడియా ఉంటుందేమో చూడండి. వర్షాకాలంలో ఒక విధంగా, ఎండాకాలంలో ఒక విధంగా, సీజన్ని బట్టి రకరకాలుగా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ రెడీ చేసుకుంటాను నేను. ఇలా గ్రో బ్యాగులు, నర్సరీ గ్రో బ్యాగులు తీసుకుని దాంట్లో అడుగున ఒక లేయర్, లేయర్ అంటే ఒక రెండు అంగుళాల మేర మట్టి వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో పైకాంట కిచెన్ వేస్ట్ వేసుకొని బాగా అదిమి అదిమి కిచెన్ వేస్ట్ వేసుకోవాలి. ఎటువంటి ఎండాకులు ఏమీ అవసరం లేదు, కం ఎరువు కూడా వేయనవసరం లేదు. ఈ మూడిట్లో ఏ రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ని ఆ రోజు నేను ఇలాంటి గ్రో బ్యాగుల్లో వేసుకొని నింపి పెట్టుకుంటాను. ఇలా మూడు గ్రో బ్యాగుల్లో, చిన్న చిన్న గ్రో బ్యాగులు, నర్సరీ గ్రో బ్యాగులు, మూడు గ్రో బ్యాగుల్లో పై కాంట నిండా కిచెన్ వేస్ట్ వేసుకొని పైన ఒక లేయరు మట్టి వేసుకుంటున్నాను. మళ్ళీ నేను లేయర్ లేయర్లుగా ఏమి వేయలా, అడుగున ఒక లేయర్ మట్టి, మధ్యలో మొత్తం కిచెన్ వేస్ట్, పైన ఒక లేయరు మట్టి వేసుకొని దీన్ని మనం ఏదన్నా కుండీల్లో కానీ మడుల్లో కానీ మొక్కకు కొంచెం దూరంగా పెట్టుకుంటే వర్షం వచ్చినా దీంట్లో ఏమన్నా పురుగులు కానీ దీంట్లో నుంచి ఏదన్నా వాటర్ లూజ్ అయినా అవన్నీ ఆ మట్టిలోకే వస్తాయి. ఆ మొక్క కూడా బలంగా పెరుగుతుంది. మొక్క కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఈ కంపోస్ట్ చేసేటప్పుడు వచ్చే పురుగులు ఆ మట్టిలోకే వెళ్ళిపోయి మనకి ఏమీ చికాకుగా అనిపించవు.
ఆ మట్టికి కూడా వానపాము ఆ మట్టికి కూడా ఆ పురుగులు ఎటువంటి హాని చేయకుండా చాలా మంచిగా చేస్తాయి. అటువంటి పురుగులు కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన పురుగులు. ఈ వెంటనే కిచెన్ వేస్ట్ పచ్చి కిచెన్ వానపాములు కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన వెంటనే కిచెన్ వేస్ట్లోనే పచ్చి కిచెన్ వేస్ట్లోనే మొక్కలు నాటుకోవచ్చు అని అంటారు. కానీ హీట్ ప్రొడ్యూస్ అయ్యి ఆ మొక్క ఎదుగుదల ఉండదు, చనిపోదు కానీ మొక్క ఎదుగుదల ఏమీ ఉండదు. అలా కాకుండా మనం ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత అక్కడక్కడ మనకి మడుల్లో మొలిసిన తోటకూర కానీ పాలకూర కానీ అలాంటి మొక్కలు ఏమైనా ఉంటే వాటిని తీసుకొచ్చుకొని మనం ఒక్కొక్క మొక్క దీంట్లో నాటుకుంటే చాలా బలంగా పెరుగుతాయి. అలా బలంగా పెరిగిన నేను తోటకూర మొక్కల్ని మీకు చూపిస్తాను. ఇలా మొక్కకి దూరంగా ఈ పొట్ల మొక్క మడిలో, ఈ కూలర్ టబ్బు మడిలో మధ్యలో ఉంది. ఇలా చివరగా పెట్టుకుంటే దీంట్లో నుంచి వచ్చిన వాటరు ఏమి ఆ మొక్కకు నష్టం చేయకుండా ఉంటాయి. వర్షం పడుతుంది మాకు ఇప్పుడు. ఇలా మూడు ఇవి నిన్న ప్రిపేర్ చేసుకున్నాయి, ఇంకా రెండు ఉన్నాయి, అవి కూడా తీసుకొస్తాను. మడుల్లో ఇలా గ్రో బ్యాగుల్ని చివర్లో పెట్టుకుంటే మనకి ఏ నష్టం మొక్కకి కలగకుండా దీంట్లో నుంచి వచ్చిన కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన వాటర్ ఈ మొక్కకు బలాన్ని ఇస్తాయి. ఎటువంటి ప్రాబ్లము ఉండదు, పురుగులు కూడా వాసన కూడా ఏమీ రాదు. ఇట్లా నేను ఒక్కొక్క మడిలో ఇట్లాంటి గ్రో బ్యాగుల్లో కిచెన్ వేస్ట్ వేసుకొని పెట్టుకొని ఒక పది రోజుల తర్వాత ఏదన్నా మొక్క నాటుకుంటాను. తోటకూర మొక్క హార్వెస్ట్ చేశాను, అయినా మళ్ళీ కొమ్మలతో బాగా బలంగా వస్తుంది. ఇంకా ఉన్నాయి మొక్కలు. ఇవన్నీ ఇలా కిచెన్ వేస్ట్ వేసిన గ్రో బ్యాగుల్లో పెట్టిన తోటకూర మొక్కలు. ఈ కాండం చూడండి ఎంత లావుగా ఉందో, ఎంత బలంగా పెరుగుతుందో. ఒకసారి నేను కట్ చేసుకున్నాను, అయినా చాలా పెద్ద పెద్ద ఆకులతో చాలా బలంగా పెరుగుతుంది ఒక్కొక్క తోటకూర మొక్క. ఇవన్నీ గ్రో బ్యాగుల్లో కిచెన్ వేస్ట్ కలిపిన గ్రో బ్యాగుల్లోనే నేను నాటుకున్నాను.
చాలా బలంగా పెరుగుతున్నాయి ఆకులు కూడా. ఈ ఆకుకూరలకి ఎక్కువ నైట్రోజన్ అవసరం కాబట్టి కిచెన్ వేస్ట్లోనే బలంగా పెరుగుతాయి. అంత పెద్ద పెద్ద ఆకులు ఒక్కొక్క మొక్క ఒక్కొక్క గ్రో బ్యాగ్లోనే నాటుకోవచ్చు. శ్రీమాత్రే నమః.